హైదరాబాద్ లోనే చక్రిపురం ప్రాంతంలో రెడ్డి కాలనీలో ఈరోజు శ్రీ హనుమాన్ పిరమిడ్ ప్రారంభోత్సవం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా రాజు మాస్టర్ అండ్ అర్చనా రాజు విచ్చేశారు.
హీలింగ్ అయినట్టు అనిపించింది. బాడీ అంతా లైట్ అయిపోవడం అట్లా అయింది. తర్వాత ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత ఫైవ్ మినిట్స్ లాగా అనిపించింది. రెండు గంటలు కూర్చున్నా కూడా.
మాధవ సేవ, మానవ సేవ, మాధవ సేవ, ఈ రెండు ఒకటేనా? మనకు ప్రపంచం ఏం నేర్పించింది? మానవ సేవనే మాధవ సేవ అని చెప్పింది. కానీ పత్రిక వచ్చి కొత్త నిర్వచనం ఇచ్చారు. ఏం చెప్పారు? మానవ సేవ వేరు, మాధవ సేవ వేరు. అదే సార్.
ఇక్కడికి వచ్చినటువంటి అందరి అభిమానులకు మరియు మెట్రో ఛానల్ వాళ్ళకు హృదయపూర్వక ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you.